నమస్తే, ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ భరద్వాజ్ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, టీవీకే అధినేత విజయ్ తలపతి మీద ముస్లిం సంఘాలన్నీ వ్యతిరేకంగా ఉంటున్నాయి. ఎందుకు అని అంటే మొన్న ఇచ్చిన ఇఫ్తార్ విందులో సంఘ విద్రోహులను వచ్చారు అని చెప్పేసి కూడా అంటున్నారు. అంటే దీని గురించి మీరేం చెప్తారు?
అంటే ఆయన మీద ఆరోపణ ఏంటంటే, మొన్న ఆయన ఇచ్చిన ఇఫ్తార్ విందుకి చాలామంది అంటే మద్యపానం చేసేవాళ్ళు, అలవాటు ఉన్నవాళ్ళు వీళ్ళందరూ వచ్చారు. వాళ్ళందరినీ పిలిచి ఆయన ఏదో విందు చేశాడు అక్కడ. అంటే అందరూ వచ్చారు, దానిలో మేజర్గా వీళ్ళు ఉన్నారు అని చెప్పి చెప్తున్నారు. ఇక్కడే కాదు ఎక్కడైనా ఉంటారు వాళ్ళు. తర్వాత వీళ్ళ ఆరోపణ ఏంటంటే, ఆయన సినిమాల్లో చాలా సినిమాలలో ముస్లిమ్స్ని విలన్లుగా చూపించినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఈ మధ్య వచ్చినటువంటి బీస్ట్ అనే సినిమాలో అది ఇస్లామిక్ ఉగ్రవాదం నేపథ్యంలో నడిచే కథ, ముస్లింలు ఉగ్రవాదులు అని చెప్పే పద్ధతిలో ఆ సినిమా నడుస్తుంది. ఇలా ఆయన సినిమాల్లో ముస్లిం వ్యతిరేకత బలంగా ఉంటుంది. ఆ ముస్లిం వ్యతిరేకత ఉన్నప్పటికీ ఇప్పుడు ఆయన రాజకీయ పార్టీ పెట్టాడు కాబట్టి ముస్లిం ఓటర్లని అట్రాక్ట్ చేయడం కోసం ఇలాంటి ఇఫ్తార్ విందులు ఇస్తున్నాడు. కానీ ఆయన మనసులో యాంటీ ముస్లిం అని చెప్పి వీళ్ళు ప్రధానంగా ఆయన మీద ఆరోపణ చేస్తున్నారు. కానీ ఇలాంటి ఆరోపణలు చేయటం అనేది అంత అంత కరెక్ట్ అయినటువంటి పద్ధతి అయితే కాదు. ఎందుకంటే ఇప్పుడు కలుపుకుని వెళ్లాల్సినటువంటి ఒక పరిస్థితి ఉంది. ఒక విస్తృతమైనటువంటి ఐక్య సంఘటన కట్టాల్సినటువంటి అవసరం భారతదేశంలో ఉన్నటువంటి మైనారిటీ మతాల మీద ఉంది. ఇప్పుడు విజయ్ సీరియస్గా ప్రో ముస్లిమా యాంటీ ముస్లిమా అనేది పక్కన పెట్టేస్తే, ఆయన బీజేపీ ఫోల్డ్లోకి ఇంకా వెళ్ళనిటువంటి రాజకీయ పార్టీగానే చూడాలి. బీజేపీ ఆల్రెడీ అతన్ని కంట్రోల్లో తీసుకోవడానికి ప్రయత్నం చేస్తోంది. ఆ ప్రయత్నంలో ఉండగా, బీజేపీ ఆ ప్రయత్నంలో ఉండగా ఇతను దాన్ని నిలువరించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. మొన్న హిందీ యాజిటేషన్కి సంబంధించి హిందీ వ్యతిరేక, హిందీని మా మీద రుద్దడాన్ని మేము సహించము అని చెప్పడంతో పాటు ఈ డీలిమిటేషన్ గొడవ మీద స్టాలిన్ చాలా బలంగా మాట్లాడినప్పుడు ఆయన మీద విమర్శ చేస్తూ పవన్ కళ్యాణ్ లాంటి వాడు కూడా హిందీ వద్దంటే ఎలా కుదురుతుంది, జాతీయ భాషని కాదని ఎలా అంటారు భారతదేశంలో ఉంటూ అన్న టోన్లో ఈయన మాట్లాడాడు. మాట్లాడినప్పుడు విజయ్ దాన్ని ఖండించే ప్రయత్నం చేశాడు. పవన్ కళ్యాణ్ గారు మీరు అలా మాట్లాడొద్దు, మేము హిందీని కాదంటం లేదు, రుద్దటాన్ని తప్పంటున్నాం తప్ప మేము మమ్మల్ని మీరు ఇంకోలా ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం చేయకండి అన్నాడు అతను స్పష్టంగా. కాబట్టి అలాంటి గొంతుల్ని బతికించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకు బతికించుకోవాలి అంటే, ఒక ఈ దేశంలో మైనారిటీలను కార్నర్ చేయటం ద్వారా వాళ్ళని సరెండర్ చేసుకునే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ పర్టికులర్గా అమిత్ షా గారు చాలా బలంగా చేస్తూ వస్తున్నాడు.
వస్తున్నటువంటి క్రమంలో వీళ్ళకి ప్రస్తుతానికి అండగా ఉన్నటువంటి, అండగా అని కూడా కాదు, వీళ్ళ తరఫున ఏ చిన్న గొంతు లేచినా ఆ గొంతును కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. విజయ్ ఇదే స్టాండ్ మీద చివరి వరకు ఉంటాడా అనేది కూడా డౌటే. ఎన్నికల ముందు అతను బీజేపీ కంట్రోల్లోకి వెళ్ళిపోతాడేమో అనే భయం కూడా ఉంది. అంటే స్టాలిన్ని కంట్రోల్ చేయటానికి అక్కడ యాంటీ స్టాలిన్ అనేటువంటి ఒక దీంతో ఒక విస్తృతమైన ఐక్య సంఘటన నిర్మించడం కోసం భారతీయ జనతా పార్టీ చాలా కసరత్తులు చేస్తోంది. అన్నామలై గారు ఆ పనిలో ఉన్నాడు ఆ పనిలో ఉన్నాడు రజనీకాంత్ను కూడా వాడే ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు వచ్చే ఎన్నికల్లో. అవతల డిఎంకే కమల్ హాసన్ని వాడే ప్రయత్నం చేస్తోంది. వీళ్ళు కౌంటర్గా రజనీకాంత్ని దింపబోతున్నారు. వాళ్ళు కమల్ హాసన్, ప్రకాష్ రాజ్ లాంటి వాళ్ళతో కథ నడపాలని చూస్తోంది డిఎంకే. డిఎంకే వ్యూహాన్ని రజనీకాంత్తోనూ ఇతర శక్తులతోనూ ఎదుర్కోవాలని వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఈ బలం సరిపోదు, దీనికి విజయ్ కూడా యాడ్ అయితే బాగుంటుంది అని వీళ్ళు అనుకుంటున్నారు, డిఎంకే అనుకుంటోంది. అలాగే విజయ్ మనతో చేరితే బాగుంటుందని వాళ్ళు అనుకుంటున్నారు, బీజేపీ కూడా అనుకుంటోంది. అలాగే ఏడీఎంకే ముక్కలన్నింటినీ కలిపి తన వెనకాల నిలబెట్టుకునే ప్రయత్నం కూడా బీజేపీ చేస్తోంది. అంటే ఒక విస్తృతమైన ఐక్య సంఘటన యాంటీ స్టాలిన్ అనేటువంటి నినాదంతో జగన్మోహన్ రెడ్డి వ్యతిరేక కూటమి అలా ఎలాగైతే ఇక్కడ డిజైన్ చేశారో అదే పద్ధతిలో స్టాలిన్ వ్యతిరేక కూటమి అనే పేరుతో అందరినీ కలిపి ఒక కూటమిగా డిఎంకేని ఎదుర్కొని దాన్ని అధికారంలో నుంచి కిందకు దింపాలనేది ప్రయత్నం. ఈ ప్రయత్నంలో భాగంగా వాళ్ళు విజయ్ని కూడా కంట్రోల్లో తీసుకోవాలని అనుకుంటున్నారు. కానీ ఇప్పటికైతే విజయ్ డిఎంకేకి బీజేపీకి కూడా సమాంతరంగా ఉంటాను అని చెప్పాడు, అదే స్టాండ్ మీద ఉన్నాడు. అతన్ని ఆ స్టాండ్ నుంచి దూరం చేసే ప్రయత్నాలు మైనారిటీలు చేయకూడదు. పర్టికులర్గా ముస్లిం ఆర్గనైజేషన్స్ నుంచి అలాంటి మాటలు మాట్లాడటం కరెక్ట్ కాదు. నా డౌట్ ఏంటంటే మేబీ అతన్ని కార్నర్ చేస్తూ ఇలాంటి ప్రకటనలు ఇప్పిస్తే అతనిలో ఒక మనోభావాలు గాయపడి ఇమ్మీడియట్గా స్టాండ్ మార్చేసి బీజేపీ వచ్చేస్తాడేమో, బీజేపీ వైపుకు జరుగుతాడేమో అనే ఉద్దేశంతో వాళ్లే స్ట్రాటజిక్గా ఈ ప్రకటనలు ఇప్పిస్తున్నారేమో అనేది కూడా ఒక సందేహం.
ఓకే.
అంటే ఆల్రెడీ ముస్లిం సమూ సమూహాల్లో చాలా సమూహాలని భారతీయ జనతా పార్టీ కంట్రోల్ చేస్తోంది. ఓవైసీ గారి బిడ్డలిద్దరు అంటే అక్బరుద్దీను, అసదుద్దీను వీళ్ళిద్దరినీ కూడా వాళ్ళు కంట్రోల్ చేస్తున్నారు. అలాగే మొన్న ఢిల్లీ ఎన్నికల్లో అసదుద్దీన్తో వాళ్ళు వీళ్ళ మజ్లిస్ పార్టీని బాగానే వాడారు అక్కడ, కాంగ్రెస్ పార్టీని దెబ్బ కొట్టడంలో. అంటే ముస్లిం ఓటర్ల పాపులేషన్ బలంగా ఉన్నటువంటి ఏరియాల్లో వీళ్ళని వాడి న్యూట్రలైజ్ చేయగలిగారు. అలా ముస్లిం ఆర్గనైజేషన్స్ని కూడా తన కంట్రోల్లోకి తీసుకుని నడిపిస్తున్న చరిత్ర చూసాం మనం. ఇందులో భాగంగానే ఇప్పుడు విజయ్ మీద ఒక రెండు మూడు ఇలాంటి దాడులు జరిపించేస్తే అతను ఇంకొద్దు మనకి వీళ్లతో గొడవ అని చెప్పి స్ట్రైట్గా వచ్చేసి భారతీయ జనతా పార్టీ తలుపు కొట్టి నేను కూడా మీ కంపెనీలో చేరిపోతాను అంటాడని వీళ్ళ ఉద్దేశం. అందులో భాగంగా ఈ ప్రకటనలన్నీ వాళ్ళు ఇప్పిస్తున్నారేమో అనే సందేహం కూడా ఉంది. కానీ ఒకవేళ వాళ్ళు అయినా కాకపోయినా ఇప్పుడు మైనారిటీల నుంచి వాళ్ళకి అనుకూలంగా భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా నిలబడిన వాళ్ళని కలుపుకుని వెళ్లాల్సిన అవసరం ఉంది. ఈ టైంలో విజయ్ లాంటి వాడిని దూరం చేసుకోవటము, లేకపోతే అతన్ని కార్నర్ చేయటము, అతన్ని వ్యతిరేకిస్తూ ప్ర మాట్లాడటము, ప్రకటనలు ఇవ్వటము డెఫినెట్గా తప్పే. ఒకవేళ అది వీళ్ళ ప్రమేయం లేకుండా గనక ఆ ముస్లిం ఆర్గనైజేషన్ చేసుంటే అది తప్పు, అది రెక్టిఫై చేసుకోవాలి. లేదు అంటే కనుక అది సీరియస్గా వీళ్ళే ఇప్పించిన ప్రకటనగా విజయ్ అనే అర్థం చేసుకోవాలి.
ఓకే.
అంటే మైనారిటీ ఆర్గనైజేషన్స్ నుంచి ఇలాంటి ప్రకటనలు ఇప్పిస్తున్నారు వాళ్ళు, అది కూడా వాళ్ళ ప్రో వాళ్ళ ప్రోగ్రాంలో భాగంగానే జరుగుతోంది. దీనిలో కాన్స్పరసీ ఉందా లేదా అనేది కొంచెం పరిశోధించి తేల్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అది తేలిన తర్వాతే దీని మీద రియాక్ట్ కావాలి విజయ్. అలా కాకుండా గబగబా తొందరపడి తను ఏదన్నా రియాక్ట్ అయితే అది కూడా యాడ్వర్స్గా తయారవుతుంది. ఇప్పుడు ఎవరు ఏది మాట్లాడినా తనకు అనుకూలంగా మలుచుకోవడానికి భారతీయ జనతా పార్టీ చాలా కృషి చేస్తోంది. అందుకని ఎవరు ఏది మాట్లాడినా చాలా జాగ్రత్తగా మాట్లాడాల్సిన అవసరం ఉంది. నా పర్సనల్ ఒపీనియన్ అయితే దీని